ఎన్నికలకు ముందు చంద్రబాబు ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటూ డిమాండ్ చేస్తూ నెల్లూరులో వైసీపీ యువత పోరు కార్యక్రమం నిర్వహించింది నగరంలోని వీఆర్సీ సెంటర్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించిన వైసీపీ నేతలు అక్కడి నుంచి కలెక్టరేట్ వరకు భారీ ప్రదర్శన నిర్వహించారు అనంతరం కలెక్టరేట్ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టి హామీలు నెరవేర్చాలని నినదించారు ఈ కార్యక్రమంలో మాజీ మంత్రులు కాకాని గోర్దరెడ్డి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్రెడ్డి నెల్లూరు రూరల్ ఇన్ఛార్జ్ ఆనం విజయకుమార్ రెడ్డిలతో పాటు పార్టీ ముఖ్యనేతలు కార్యకర్తలు పాల్గొన్నారు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని నిరుద్యోగ వృత్తి అందించాలని మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ ఆపాలని ఆ సందర్భంగా కేకరి డిమాండ్ చేశారు ఫీజు రియంబర్స్మెంట్ రాక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు చంద్రబాబు నిరుద్యోగులను మోసగించడమే పనిగా పెట్టుకున్నారని దుయ్యబట్టారు

శ్రీకారం నెల్లూరు జిల్లా చేశారు వాటి నుంచి కేటాయించి ఈ రోజు కాబట్టి దానికి సంబంధించి తక్షణమే ఈ రోజు దానికి సంబంధించినటువంటి నిధులు విడుదల చేశారు మా నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వదిలు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు యువత పోరు కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు సంబంధించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలతో సహా చెల్లించాలని యువకులకి నిరుద్యోగ భృతి ఏదైతే చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు హామీ ఇచ్చాడో ఆ హామీని నెరవేరుస్తూ వెంటనే వాళ్ళకి చెల్లింపులు చేపట్టాలని బడ్జెట్లో నిధులు కేటాయించాలని వీటి రెండుతో పాటు జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కళాశాలలు ఏదైతే పెట్టారో ఆ ప్రైవేటీకరణ ఆపాలి అని చెప్పి చెప్పి ఆలోచనతో ఈరోజు మూడు ప్రధానమైనటువంటి డిమాండ్లతో మేము మాతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఉమ్మడి నెల్లూరు జిల్లా కందుకూరుతో సహా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు మండలి సభ్యులు జిల్లాకు సంబంధించినటువంటి వివిధ అనుబంధ సంఘాల అధ్యక్షులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు విద్యార్థులు తల్లిదండ్రులు అందరితో కలిసి మహనీయుడు బీఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి నివాళులర్పించి ఆయన విగ్రహం దగ్గర నుంచి కలెక్టరేట్ దాకా వచ్చినటువంటి నేపథ్యంలో కలెక్టరేట్ వరకు కనీ విని ఇరిగిన రీతిలో కథం తొక్కినటువంటి విద్యార్థి లోకానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ముందుగా పేరు పేరిన హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈరోజు ప్రత్యేకించి ఒక్కసారి ఆలోచన చేస్తే ఫీజు రియంబర్స్మెంట్ అనేటువంటిది మహానేత రాజశేఖర రెడ్డి గారు పేద వర్గాలు కూడా ఉన్నత విద్యను అభ్యసించాలి ఉన్నతమైనటువంటి లక్ష్యాన్ని సాధించాలి ఉన్నతమైనటువంటి ఉద్యోగాల్లో రాణించాలి అనేటువంటి లక్ష్యంతో మహనీయుడు రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని తీసుకురావడం జరిగింది ఆయన చనిపోయినప్పటి నుంచి ఒక విధంగా చెప్పాలంటే ఫీజు రియంబర్స్మెంట్ పథకానికి గ్రహణం పట్టింది ఆ తర్వాత వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని దాదాపుగా అటకెక్కించేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన తర్వాత మహానేత రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ఆలోచన చేశాడో దానికి మరికొంత జోడించి విద్యా దీవెన వసతి దీవెన పేరిత ప్రతి సంవత్సరం కూడా మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల మేర విద్యార్థులకి బడ్జెట్లో నిధులు కేటాయానికి విడుదల చేయడం జరిగింది ఈరోజు పరిస్థితులు దారుణంగా ఉన్నాయి బకాయిలు పెండింగ్ ఉన్నాయి దానికి సంబంధించినటువంటి బకాయిలు ఈరోజు చెల్లించకుండా ఉంటే విద్యార్థులకు సంబంధించి పాపం స్కూళ్ళకి వెళితే హాట్ టికెట్లు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు కొన్ని స్కూళ్ళలో విద్యార్థులను రానివ్వడం లేదు పరీక్ష రాసిన తర్వాత సర్టిఫికెట్లు తీసుకుని ఏదైనా ఉన్నత విద్యకు వెళ్ళాలంటే అడ్డంకులు ఎక్కడ మేము సర్టిఫికేట్లు ఇవ్వము ప్రభుత్వం మీ తరఫున కట్టాల్సినటువంటి ఫీజు కట్టలేదు కాబట్టి మీరు చెల్లించి సర్టిఫికెట్లు తీసుకుపోండి అని చెప్పి చెప్పి ఈరోజు ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఒక పక్క విద్యార్థులు ఒక పక్క తల్లిదండ్రులు తీవ్రమైనటువంటి ఆవేదనకు గురవుతున్నటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు అన్ని వర్గాలకు సూపర్ సిక్స్ పేరిట మోసం చేసినట్టే విద్యార్థులకు కూడా బకాయిలు మూడు వేల రెండు వందల కోట్ల ఉన్నాయి మూడు వేల తొమ్మిది వందల కోట్లు విద్యా దీవెన వసతి దీవెన పథకాలకు సంబంధించినటువంటి నిధులు అవసరమన్నాయి ఏడు వేల వంద కోట్ల ఉంటే బడ్జెట్లో రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు కేటాయించాడంటే కనీసం ఈ సంవత్సరం బడ్జెట్లో కూడా నిధులు సక్రమంగా కేటాయించలేదంటే నేటాయించినటువంటి నిధులు ఖర్చు పెడతాడలేదనేటువంటి అనుమానం ఒక పక్క ఉంటే ఏడు వేల వంద కోట్లకి పదకొండు లక్షల విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించి ఈరోజు కేవలం రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు మూడో వందల నిధులు కేటాయించి చంద్రబాబు నాయుడు విద్యార్థులందరినీ మోసం చేస్తున్నాడు విద్యార్థుల తల్లిదండ్రులకి తీవ్రమైనటువంటి ఆవేదన గురి చేస్తున్నాడు దానితో పాటు ఈరోజు అనేక రకాలైనటువంటి తల్లికి వందనమని చెప్పి చెప్పి నేను పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్పి చెప్పి అందరికీ ఎక్కడ పోయినా నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అని చెప్పి చెప్పి ఈరోజు దాన్ని మాటే మాట్లాడకుండా ఒక సంవత్సరం ఎగ్గొట్టి ఈరోజు దాదాపుగా ఎనభై నాలుగు లక్షల మంది పిల్లలుంటే వాళ్ళకి పన్నెండు వేల చివరి కోట్ల అవసరం ఉంటే వాటిని పక్కన పెట్టి కేవలం ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇచ్చి ఈరోజు రకరకాలుగా ఈరోజు లోకేష్ పని ఏమైందంటే అక్కడికి తీసుకొచ్చి గత ప్రభుత్వంలో చేసినటువంటి తప్పు నేనేం చేస్తానని చెప్పుకోలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు తెలుగుదేశం పార్టీ గత ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం తప్ప ఎక్కడ కూడా మేము ఇది చేయబోతున్నాం ఇది చేస్తున్నాం ఇది చేసామని చెప్పుకోలేనటువంటి దౌర్భాగ్యం అనేటువంటి పరిస్థితుల్లో దళికు వందనం అని పేరు పెట్టి తల్లికి ఈరోజు టోకరా కొట్టినటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు హామీలో చూశాం కాబట్టి దానికి సంబంధించినటువంటి నిధులు ఏదైతే ఉన్నాయో గత సంవత్సరంలో ఇవ్వాల్సినటువంటి పదిహేను వేలు ఈ సంవత్సరం ఇవ్వాల్సినటువంటి పదిహేను వేలు దాదాపుగా ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు నిధులు కేటాయించి ఎప్పటికైనా బడ్జెట్ను సవరించి దానికి సంబంధించినటువంటి నిధులు కేటాయించి ప్రతి ఒక్కరికి పదిహేను వేల లెక్కన ఇవ్వాలనేటువంటిది మరొక డిమాండ్ దీనితో పాటు ఈరోజు సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు కాబట్టి ఉద్యోగమైనా ఇస్తా ఉద్యోగం లేకపోతే మూడు వేల రూపాయలు నెలకి నిరుద్యోగ ఇస్తాను ముప్పై ఆరు వేల రూపాయలు ఒక్కొక్క నిరుద్యోగికి సంబంధించి సంవత్సరానికి బకాయి పడ్డాడు పోయిన సంవత్సరం ఇవ్వకుండా ఎగ్గొట్టాడు ఈ సంవత్సరం వస్తే దాన్ని ఊసే లేకుండా తాను చెప్పనట్టుగా అసలు తన మాటే హామీ ఇవ్వనట్టుగా ఈరోజు నటిస్తున్నాడు కాబట్టి దానికి సంబంధించి ఏదైతే విద్యార్థి లోకానికి నువ్వు నాలుగు లక్షలు అన్నావు నాలుగు లక్షల ఉద్యోగాలు ఇవ్వలేదు ఒక్క ఉద్యోగం కూడా రాలేదు కాబట్టి దానికి సంబంధించినటువంటి బకాయిలు ఏదైతే ఉన్నాయో ఆ బకాయిలు ఈరోజు వాళ్ళకి ముప్పై ఆరు వేల ముప్పై ఆరు వేల రూపాయలు వాళ్ళకి ఇవ్వాలి ఈ సంవత్సరానికి సంబంధించి ముప్పై ఆరు వేల రూపాయలు అంటే ఒక్కొక్క విద్యార్థికి డెబ్బై రెండు వేల రూపాయలు ఇవ్వాల్సినటువంటి బకాయిలు పడ్డావు కాబట్టి దానికి సంబంధించినటువంటి నిధులు అనేటువంటి ఆలోచన అదేవిధంగా పేదవాడు కూడా వైద్య విద్యను అభ్యసించాలని ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పదిహేడు మెడికల్ కళాశాలలు జగన్మోహన్ రెడ్డి గారు స్థాపిస్తే ఈరోజు ఎంత దుర్మార్గం అంటే పేదవాడు విద్యను అభ్యసించకూడదు మెడికల్ విద్యను కాకూడదు డాక్టర్ కాకూడదు కాబట్టి మాకు విద్యా సంస్థలకు సీట్లు అవసరం లేదని రాసినటువంటి దౌర్భాగ్యమైనటువంటి ముఖ్యమంత్రి ఎవడన్నా ఉన్నాడంటే ఈ ముఖ్యమంత్రి ఇంకెవరిని చూడలే సీట్లు వస్తే కావాలని ప్రాకలడేటువంటి ముఖ్యమంత్రిని చూసాం ఈరోజు మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా మేము సీట్లు ఇస్తాం అంటే మాకు అవసరం లేదని చెప్పి రాశాడు వాటిని ప్రైవేటీకరణ చేయడానికి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన చేశాడు చంద్రబాబు నాయుడు ఎప్పుడు వచ్చినా సరే అన్ని సంస్థలను ప్రైవేటీకరణ చేయడం దాని ద్వారా డబ్బులు దండుకోవడం తప్ప పేదవాడిని గురించి ప్రజల గురించి విద్యార్థుల గురించి ఆలోచన చేసేటువంటి పరిస్థితులు లేరు ఈ ప్రధానమైనటువంటి డిమాండ్ తీసుకొని ఈరోజు అందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు విద్యార్థులు తల్లిదండ్రులు ఉన్నటువంటి స్థానికంగా ఉండేటువంటి నాయకులు కార్యకర్తలు అందరం కూడా ఈరోజు జిల్లా వ్యాప్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటూ అందులో భాగంగా ఆవిర్భావ దినోత్సవం రోజే ప్రజలకు అండదండగా నిలవాలి ప్రజలకు అవసరమైనటువంటి కార్యక్రమాలు చేపట్టాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకున్న ప్రధానమైనటువంటి డిమాండ్తో ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి ఇచ్చాం జిల్లా కలెక్టర్ గారు చెప్పారు పాలసీ డేషన్ ఇది నా చేతుల్లో ఏముంటుందంటే మీ ద్వారా ఈ ప్రభుత్వానికి ఈ కళ్ళుండి చూడలేనటువంటి గుడ్డి ప్రభుత్వానికి చెవులుండి వెళ్ళలేనటువంటి చెవిటి ప్రభుత్వానికి మెదడుండి తలకాయ పని చేయనటువంటి ఈ ముఖ్యమంత్రికి వీళ్ళకి మీ ద్వారా అయినా సరే మా గోడు వినిపించండి మా ఆవేదన వినిపించండి మా ఆక్రోశం వినిపించండి దాని ద్వారా పిల్లలకి మేలు కలిగేటటువంటి చేయండి మీరు వెళ్ళినప్పుడు మీ సమీక్షల్లోనో జిల్లాకు సంబంధించి విస్తృతంగా విపరీతంగా ఈరోజు వచ్చారంటేనే దాని అర్థం మాకు కావాలనేటువంటి కసి ఈరోజు తల్లిదండ్రులు ఈరోజు ఉన్నటువంటి విద్యార్థులు ఉంది కాబట్టి ఇంత పెద్ద ఎత్తున వచ్చారు కాబట్టి దీనిని మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి మీరు న్యాయం చేసేటువంటి విధంగా చర్యలు తీసుకోండి అని చెప్పి చెప్పి జిల్లా కలెక్టర్ గారిని అందరం కూడా మేము తప్పనిసరిగా భావిస్తున్నాం ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరుచుకొని రాబోయేటువంటి రోజుల్లో ఏ విధంగా ఈ ఉద్యమం ఊపిరి పోసుకుని మరింత ఉదృతం అవుతుంది అనేటువంటి ఆలోచన చేసి ఎప్పటికైనా ఒక మెట్టు దిగి నిధులు కేటాయించి ఈ మూడు విద్యార్థులకి యువతికి సంబంధించినటువంటివి అయితే ఉన్నాయో వాటిని నెరవేర్చాలనుకున్నాం ఒకవేళ చంద్రబాబు నెరవేర్చకుండా మొండిగా వ్యవహరిస్తూ నేను ఎవరు ఏం చేసుకుంటారో చేసుకుంటాను అంటే మాత్రం చంద్రబాబు నాయుడు మెడలు ఉంచి ప్రజల పక్షాన విద్యార్థుల పక్షాన యువత పక్షాన నిలబడి అన్ని కార్యక్రమాల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది నెల్లూరు జిల్లాకు సంబంధించి ఈరోజు చేపట్టినటువంటి కార్యక్రమంలో పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి విద్యార్థులు తల్లిదండ్రులు ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు మాకున్నటువంటి జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు దానితో పాటు ఈరోజు ఉన్నటువంటి జిల్లాకు సంబంధించి అనుబంధ విభాగాల అధ్యక్షులు కార్పొరేటర్లు కౌన్సిలర్లు స్థానిక సంస్థల ప్రతినిధులు ఎంపీటీసీలు జెడ్పీటీసీలు అదేవిధంగా మండల పరిషత్ అధ్యక్షులు వార్డు సర్పంచులు సర్పంచులు అందరూ ఈరోజు పెద్ద ఎత్తున విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు నా గ్రామీణ ప్రాంత విద్యార్థులు చదవాలన్నా సాధ్యమయ్యేది కాదు అలాంటిది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మొట్టమొదటిగా ఫీజు రియంబర్స్మెంట్ ఏ కులం కానీ మతంతా కానీ సంబంధం లేకుండా ఓసీ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలందరికీ కూడా ఫీజ్ రియంబర్స్మెంట్ తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రాజశేఖర రెడ్డి గారిది అలాంటి సందర్భంలో ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు ఫుల్ ఫీజ్ రియంబర్స్మెంట్ ఇవ్వకుండా కొంత కొంత రియంబర్స్మెంట్ మాత్రమే ఇస్తూ వచ్చింది అయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అప్పుడు దాకా ఉన్నటువంటి బకాయిలన్నింటినీ కూడా సుమారుగా రెండు వేల కోట్ల రూపాయలను ఒకే రోజు చెల్లించి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా అంటే ప్రభుత్వం దిగిపోయేంత వరకు కూడా ప్రతి మూడు నెలలకు ఒకసారి ప్రతి క్వార్టర్ యొక్క ఫీజ్ రియంబర్స్మెంట్ ఫుల్ ఫీజ్ రియంబర్స్మెంట్ కూడా చెల్లించారు అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత లాస్ట్ ఇయర్ ఉన్నటువంటి మూడు బకాయిల్ని ఈ సంవత్సరం యొక్క మూడు బకాయిలు మొత్తం ఆరు క్వార్టర్స్ బకాయిలు అన్నింటినీ కూడా అలానే పెండింగ్ పెట్టారు రాబోయే సంవత్సరం ఫీజు బకాయిలు ఫీజు ఫీజు పేమెంట్స్ ఉన్నాయి ఇవన్నీ కలిస్తే సుమారుగా ఏడు వేల చిల్లర కోట్లు కావాల్సి వస్తుంది అయితే ఇక్కడ పెట్టినటువంటి నిధులు మాత్రం రెండు వేల తొమ్మిది వందల కోట్లు పెట్టారు ఇవి ఏ మూలక కూడా సరిపోవు ఈరోజు సర్టిఫికేట్స్ తీసుకోలేక పిల్లలందరూ కూడా ఉన్నత చదువులు చదువుకోలేక ఇబ్బంది పడతా ఉన్నారు ఈ విధంగా ఫీజు రియంబర్స్మెంట్ని మోసం చేయడంతో పాటు తల్లిక వందనం ప్రతి బిడ్డకి కూడా నేను పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్తే పేదవాళ్ళందరూ కూడా వాళ్ళ బిడ్డలందరినీ తీసుకెళ్లి గవర్నమెంట్ స్కూల్లో నుంచి ప్రైవేట్ స్కూల్స్లో చేర్పించుకున్నారు పదిహేను వేల రూపాయలు వస్తే ఫీజులు కట్టుకుందామని కానీ ఈరోజు సుమారుగా ఎనభై నాలుగు లక్షల మంది పిల్లలు ప్రైవేట్ స్కూల్స్లో చదువుతూ ఉంటే లాస్ట్ ఇయర్ ఒక్క బిడ్డకు కూడా పదిహేను వేల రూపాయలు ఇవ్వని పరిస్థితి అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఒక్క బిడ్డకు కూడా పదిహేను వేల రూపాయలు ఇవ్వలేదు అలా దాంట్లో చూస్తే అరాకొర నిధులు సుమారుగా ఎనిమిది వేల కోట్లు మాత్రమే ఈ సంవత్సరానికి సంబంధించి పెట్టడం జరిగింది నిరుద్యోగ వృద్ధికి సంబంధించి అయితే సుమారుగా ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తాను ఆ ఇరవై లక్షల మందికి ఈలోగా మూడు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి ఇస్తానని చెప్పి లాస్ట్ ఇయర్ ఒక్క రూపాయి ఇవ్వాల ఈ సంవత్సరం కూడా ఒక్క రూపాయి ఇచ్చే పరిస్థితి కనిపించట్లా బడ్జెట్లో దానికి ఒక్క రూపాయి కూడా కేటాయించాల పైపెచ్చి ఇరవై లక్షల ఉద్యోగాలు సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చి ఉండాలా లాస్ట్ ఇయర్ నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చి ఉండాలా ఆ నాలుగు లక్షలు ఇవ్వాలి ఉద్యోగాలు ఇవ్వకపోగా వాలంటీర్స్ కానీ ఆ విధంగా మొత్తం మీద సుమారుగా మూడు లక్షల మందిని రోడ్డు మీదనే పెట్టిన పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం అదేవిధంగా మెడికల్ కాలేజెస్ని పీపీపీ మోడల్ అంటే ప్రైవేటు పబ్లిక్ మోడల్ ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ మోడల్లో వాటన్నిటినీ కూడా రాబోయేటువంటి పది మెడికల్ కాలేజెస్ని ఆ విధంగా తీసుకెళ్లాలని ఆయన ప్రయత్నిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఉచిత ఉచిత మెడికల్ విద్య అందించాలన్న లక్ష్యంతో సుమారుగా పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలను ఆయన ప్రారంభించడం కూడా జరిగింది మేము చెప్తా ఉన్నాం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రేపు వచ్చిన తర్వాత ఈ రోజు ఎవరైతే ప్రైవేట్ మెడికల్ కాలేజెస్ తీసుకొని గవర్నమెంట్ దగ్గర నుంచి పదిహేడు మెడికల్ కాలేజెస్ని తీసుకొని రన్ చేయాలనుకుంటారో తప్పకుండా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటన్నింటినీ కూడా మళ్ళా ప్రభుత్వం తరపునే పేదలందరికీ కూడా ఉచిత విద్య అందించడానికి వైఎస్ఆర్సీపీ తరపు ఖచ్చితంగా ట్రై చేయడం కూడా జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా మెడికల్ కాలేజెస్ అన్నింటినీ కూడా ఉచితంగా అందించాలా పేదవాడికి అందించాలనే లక్ష్యంతో రాబోయే రోజుల్లో ఆ పదిహేడు మెడికల్ కాలేజీలను కూడా గవర్నమెంట్ ఆధ్వర్యంలోనే కల్పించే పరిస్థితి కూడా ఉంటుంది కాబట్టి వీటన్నింటినీ కూడా అతి త్వరలో అంటే జంలీ ఎలక్షన్స్ కూడా సుమారుగా ఒక మూడు సంవత్సరాల లోపలనే రాబోతాయి వచ్చిన తర్వాత మరలా సామాన్యులకి పక్షపాతిగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంటుందని మరలా మంచి జరుగుతుందని ఈ లోపల ఏదైతే హామీలు ఇచ్చినారో ఆ హామీల కోసం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో